ఈరోజు స్వచ్ఛతా హీ సేవ పక్షోత్సవాల్లో భాగంగా మరియు గాంధీ జయంతిని పురస్కరించుకొని శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ఈవో గారి కోరిక మేరకు ఇక్కడ పనిచేస్తున్న శానిటేషన్ సిబ్బంది మొత్తానికి వ్యాక్సినేషన్ కార్యక్రమం జరిగింది. ఇందులో భాగంగా అందరూ శానిటరీ వర్కర్స్కి టీటీ ఇంజెక్షను మరియు హెపటైటిస్ బి వ్యాక్సిన్ మొదటి విడత ఈరోజు ఇవ్వడం జరిగింది. ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళకి దెబ్బలు తగిలే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి ఏ ఇన్ఫెక్షన్ రాకూడదనే బాగా ఉద్దేశంతో ఈ స్వచ్ఛతా హీ సేవ పక్షోత్సవాల్లో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సుమారుగా 40 మంది శానిటరీ వర్కర్స్కి ఈ వ్యాక్సినేషన్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో డిప్యూటీ డిఎంహెచ్ఓ డాక్టర్ నాగేంద్ర గారు మరియు వారి సిబ్బంది, తర్వాత ఈఓ గారు మరియు ఆలయ సిబ్బంది అందరం పాల్గొనడం జరిగింది.